గత ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ చేయాలని చెప్పే ప్రధానమైన డిమాండ్తో ఉద్యమం ప్రారంభమైంది mrps. ఇక్కడ ఐదు కమిషన్లు, నివేదికలు, జడ్జిమెంట్లు, తీర్పులు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా చేయాలనే ప్రతిపాదన చేస్తున్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా ఇంకా జనాభా లెక్కలు తీసి రిజర్వేషన్ జనాభా స్థాయిని పెంచి దాని ప్రకారం రిజర్వేషన్ పెంచాలి పెంచాలనేది మేము కోరుతున్నాం. ఎందుకంటే తమిళనాడులో జనాభా లెక్కల ప్రకారం పద్దెనిమిది పర్సెంట్ రిజర్వేషన్ చేశారు. దానితో అరుంధతి అనే ఒకే ఒక కమ్యూనిటీకి త్రీ పర్సెంట్ కేటాయించారు. కాబట్టి ఇక్కడ కూడా అది తొందరగా ఈ రెండు వేల ఐదులో చేసి ఇంప్లిమెంట్ చేయాలని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఆర్థికంగా, సామాజికంగా వెనకబడిన ఈ వర్గాలకు అన్నిటికీ కూడా న్యాయం జరగాలంటే mrps ఒకటే చెప్తుంది, ఎవరి వాటా వాళ్ళకి దక్కాలి, అందరికీ ఫలాలు అందాలనేదే ప్రధానమైన డిమాండ్.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
ఈ యాభై ఐదు కులాలు సమృద్ధిగా పొందాలంటే ఇక్కడ ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే, ఇది జోన్ల ప్రకారం తీసుకుంటే నాలుగు జోన్లు ఉన్నాయి. నాలుగు జోన్లో ముప్పై ఒక్క జిల్లాలు మాత్రమే ఉంటాయి, ఒక జిల్లా విడిగా ఉంటుంది. కాబట్టి ఇది జిల్లాల వారీగా తీసుకొని అమలు చేస్తే న్యాయం జరుగుతుంది అనేది మేము చెప్పదలుచుకున్నది. ఎందుకంటే జిల్లాగా తీసుకోవడం వల్ల ఇక్కడ రెల్లి వాళ్ళు లేరు, రాయలసీమలోనే లేరు, అలాగే ఈస్ట్ కోస్ట్ ప్రాంతంలో ఆది ఆంధ్ర ఉన్నారు, అక్కడ వాళ్ళకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ ప్రాంతం వాళ్ళకు అన్ని కులాలకు న్యాయం జరగాలంటే జిల్లాగా యూనిట్ తీసుకోవాలనేది మేము స్పష్టం చేస్తా ఉన్నాం. అయితే ఇది ఖచ్చితంగా అమలు చేయాలి. ఎందుకంటే సామాజికంగా ఆర్థికంగా వెనకబడినది అందరికీ తెలుసు, నివేదికలే చెప్తున్నాయి, మేము చెప్పింది కాదు, నివేదికలు చెప్తున్నాయి, జడ్జిమెంట్లు చెప్తున్నాయి, రిపోర్ట్లు చెప్తున్నాయి. కాబట్టి దాని ఆధారంగానే ఈ వన్ మ్యాన్ కమిషన్ కూడా వాస్తవాలు తెలుసుకోవడానికి వేసింది. కాబట్టి ఇక్కడ జ్యుడిషియల్లో కూడా న్యాయ వ్యవస్థకు అన్యాయం జరుగుతుంది, మాదిగలకు చాలా అన్యాయం జరుగుతుంది జ్యుడిషియల్లో కూడా. ఈ జ్యుడిషియల్ కూడా ప్రజలకు తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏక కమిషన్కి మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో కొలుకులూరు ఈనాక్ గారు ఆరు భాగాలు చేయమన్నాడు. A B C D E F చేయమన్నాడు ఆయన. ఏను మాదిగ ఉపకులాలుగా, బి మాదిగ ఒకే ఒక కులంగా, సి మాల ఉపకులాలుగా, ఈ వచ్చేసి మాల ఒకే ఒక కులంగా, రెల్లి ఈగా, ఆది ఆంధ్ర ఒక ఎఫ్గా, ఆరు కులాల అని చేయమని చెప్పి ఆయన సూచన చేశాడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే. కాబట్టి ఇవన్నింటిని కూడా పరిధిలోకి తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయాలి, న్యాయమైనది చట్టబద్ధంగా అందరికీ దక్కాలని చెప్పే గుర్తు. ఇప్పుడు మాదిగలు ఒకరికే ఏమని చెప్పడం లేదు కదా, మాలలకు ఒకరికే ఇది అన్యాయం జరుగుతుందని చెప్పడం లేదు కదా. ఇది ప్రధానంగా డిమాండ్ ఎక్కడొచ్చిందంటే మాలల్లో కూడా ఇది లేదు. ఎక్కడొచ్చిందంటే ఆది ఆంధ్ర నుంచి వచ్చింది సమస్య. వాళ్ళు లేపారు ఈ ఉద్యమాన్ని. ఆది ఆంధ్ర ఏంటంటే ఆ రిచ్ ప్లేస్ అది, ఈస్ట్ గోదావరి West Godavari rich I A S I P S ఆఫీసర్లు ఆ ప్రాంతం నుంచి వచ్చింది. వాళ్ళు లేపిన పురి ఇది. వాళ్ళని సపరేట్గా చేసి వాళ్ళకి పర్సంటేజ్ ఇచ్చింటే బాగుండేది. కాబట్టి అది వాళ్ళ నుంచి వచ్చిన డిమాండ్. వాళ్ళు దీని వెనుకుండి నడిపిస్తున్నారు. ఎందుకంటే ఇది చరిత్ర. ఇది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఆది ఆంధ్రలో ఉన్న ప్రధానమైన సమస్య. కాబట్టి ఇవన్నింటిని కూడా ప్రజలకు తీసుకోవాలని చెప్పి కమిషను ఆలోచిస్తూ మేము న్యాయం జరగాలంటే జిల్లానే యూనిట్గా తీసుకోవాలి. ఇది రాష్ట్రాన్ని తీసుకుంటే ఏమవుతుందంటే ఒక పక్క రిల్లీలు, ఒక పక్క ఆది ఆంధ్రాలో ఇబ్బంది అవుతుంది. జోన్గా తీసుకుంటే ముప్పై ఒక జిల్లాలు అవుతుంది, ఒక జిల్లా మిగులుతుంది. అలాగే జిల్లాలుగా తీసుకుంటే న్యాయం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా స్థానికంగా జిల్లాలో స్థానికులుగా పరిగణించాలంటే ఏడు సంవత్సరాలు కంటిన్యూగా ఉండాలి, కంటిన్యూగా చదివి ఉండాలి, కంటిన్యూగా నివాసం ఉండేవాళ్ళు ఉండాలి. ఆ జోన్లో ఉన్న వాళ్ళను అక్కడికే మార్చాలి, ఇతర జోన్లకు మార్చడానికి వీలు లేదు. ఆ విధంగా అయితే ఇది యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరుగుతుంది అనేది మా ప్రధానమైన demand.
Okay, thank you sir.